వినుకొండ నియోజకవర్గంలోని నూజెండ్ల మండలం జడ్డవారిపాలెం గ్రామం నందు జల జీవన మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ద్వారా నీటిని సరఫరా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని శిలా పలకాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడుతో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా ఇంట్లోని కుళాయి కనెక్షన్ ద్వారా సురక్షిత మంచినీటిని ప్రజలకు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ద్వారా సుమారు ఒక కోటి డెబ్బై ఐదు లక్షలకు పైగా వ్యాయంతో కుళాయి కనెక్షన్ అందించడం సంతోషకరమైన విషయమని అన్నారు

लाली बेमर नाइक लाली बी काल बाए ओके सा हा ओके ఊరికి మరి అనేక రకాలుగా మనం చేస్తున్న ప్రతిదానికి నేను గతానికి ఈనాటికి పోల్చుకుంటే రైతు భరోసా ఎకరం ఉన్నా కూడా పదమూడు వేల ఐదు వందలు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు మా ద్వారా మీ ఇంటికి మేలు జరిగిందంటేనే మాకు ఓటు వేయండి అని చెప్పాడు మా ద్వారా మీ ఇంటికి మా ప్రభుత్వం ద్వారా మా ద్వారా మీ కుటుంబానికి మేలు జరిగింది అనుకుంటేనే మీరు ఆశ్చర్యదించండి అని చెప్పాడు అంటే ఎక్కువ కుటుంబాలకి ఏదో విధంగా వాళ్ళకి మంచి జరిగిందని మంచి చేసామని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను ఇప్పుడు ఇదిగోడ కోటి ఎనభై లక్షలు అంటే చిన్న విషయం కాదు అంత పెద్ద స్థాయిలో అంత పెద్ద మొత్తంలో మీకు అవకాశం కల్పించారు ఇంకోటి చెప్పాలంటే ఇప్పుడు రోజువారీ చెప్తూ ఉంటారు అబద్ధాల మాటలు అసత్య ప్రసారాలు మరి ఈ ఊర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు లేరు అంత ఒక తోటే పోయింది ఏం పోయిందో నాకు అర్థం కాలేదు ఆయనలో ఆయన అంతకుముందు ఏ పార్టీ మరి నాకు తెలియలేదు అంతకుముందు మాకు ఏ పార్టీ అనేది మరి అందరికీ తెలుసు ఎప్పుడు ఆ పార్టీలో సీట్లు కావాలని తిరిగాడు ఇవాళ ఆయన కాండవ ఆయనే వేసుకొని ఆయన తండ్రి ఆయన నెల వేసుకొని ఆ ఇనకొండస్కొచ్చి లోపల ఏరియా అంటే మా జడ్డ పాలు మొత్తం ఏముందంటే మొత్తం వన్ సైడ్ అయిపోయింది నేనంటే అంత ఆయన అంటే అంత పెద్ద స్థాయిలో ఈ ఊరికి మేలు చేశాడంట మేలేం చేశాడో ప్రజలకు తెలియాలి మా బయట తెలియాలి అయితే అలాంటి వాళ్ళ గురించి మాట్లాడటం కూడా ఏంటి ఏది నా వినపల్ల పారావారు చెబుతున్నారని చేశాను పూర్తి స్థాయిలో నేను ఒక మాట చెప్తాను